హాయ్ అండి, welcome to Mayuri home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Mayuri home. నిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, సాయంత్రం వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పేసి నిన్న బాబా దగ్గరికి వెళ్ళిన షార్ట్ కూడా మీ అందరితో షేర్ చేశాను. నాకు బాబా అంటే ఒక రకమైన ఎమోషనల్ బాండింగ్ అనమాట. ఎందుకు బాబా అంటే నాకు ఇంత ఇష్టము అంటే, నేను ఎవరినైనా ప్రేమించాను అంటే అతిగా ప్రేమిస్తూ ఉంటాను. నేను చేసే పెద్ద మిస్టేక్ అదే అనమాట. నా అతి ప్రేమ వల్ల కొన్ని దూరం అవుతూ ఉంటాయి. అలా దూరం అయ్యే క్రమంలో బాబా నాకు దగ్గర అయ్యారు. అలా ఆయన ప్రేమ నన్ను కట్టి పడేసింది అనమాట. ఆ ప్రేమని ఎలా మీతో వర్ణించాలి అనేది నాకు తెలియదు. కాకపోతే అది బాబాను ప్రేమించే వాళ్ళకు మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. మిగతా ఎవ్వరికి కూడా ఆ ప్రేమ అనేది, ఆ అనుభూతి ఇదంతా ఎవరికి అర్థం కాదనమాట. బాబాకి మనకు ఉండే రిలేషన్ ఎలా ఉంటుంది అంటే, ఒక లవర్కి ఇద్దరు లవర్స్ ప్రేమించుకుంటారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఎలా ఉంటుందో అలా ఒక రకమైన ఎమోషనల్ బాండింగ్ అనేది ఉండిపోతుంది. ఎటు వెళ్ళినా మనల్ని బాబా ప్రేమ కట్టి పడేస్తూ ఉంటుందన్నమాట. అంత ప్రేమ బాబా మన పైన చూయిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం అనుకుంటూ ఉంటాం మన కోసం ఎవ్వరూ లేరు, మనం ఒక్కరమే అని. కానీ బాబా ఒక మాట చెప్తూ ఉంటారు, ఎవరు నీ తోడుగా ఉన్నా లేకపోయినా నేను నీ వెన్నంటే ఎప్పుడూ ఉంటాను, నీ చివరి వరకు నీకు జన్మ జన్మలకు తోడుగా ఉంటాను అని చెప్పి బాబా చెప్తూ ఉంటారనమాట. ఒక్కసారి మనం ప్రేమతో ఆయన ఒడిలో చేరాము అంటే మనం మర్చిపోయినా ఆయన మనని ఎటు వెళ్ళినా కూడా దగ్గరికి తీసుకుంటూ ఉంటారనమాట. మనం ఎంత మత్తులో ఉండి అహంకారంతో ఉండి ఇంకా మిగతా ఏ బంధాల ప్రేమలో మనం ఉన్నా కూడా నేను నీతో ఉన్నాను అని ఆయన మళ్ళీ మనల్ని ఒడికి చేర్చుకుంటూ ఉంటారు. అది బాబాను ప్రేమించే వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. మిగతా ఎవరికి కూడా అర్థం కాదనమాట. ఈ రిలేషన్, ఈ బాండింగ్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. అంత ఈజీగా మనం బాబా దగ్గరికి అయితే చేరం ఫ్రెండ్స్. జన్మ జన్మల అనుబంధం ఉంటేనే మనం బాబాకి దగ్గర అవుతూ ఉంటాము అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా చెప్పి వస్తూ ఉంటే ఇంకా నాకు అక్కడ నుంచి రావాలని అనిపించడం లేదు. తిరిగి తిరిగి చూసి బాబాకు చెప్పి వెళ్తున్నానని చెప్పేసి ఇంకా నేను బయలుదేరి వెళ్తున్నాను అనమాట. ఇక్కడికి నాన్న వచ్చారు. నేను టెంపుల్ దగ్గర నుంచి కొంచెం నడిచిన తర్వాత నేను ఇంకా నాన్న వచ్చిన తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అమ్మ వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఇంకా పైనకు వచ్చాను అనమాట, పెద్ద తమ్ముని వాళ్ళ ఇంట్లోకి. ఫస్ట్ చిన్న తమ్ముని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పెద్ద తమ్ముని వాళ్ళ ఇంట్లోకి వస్తే మా చిన్న మరదలు పునుగులు చేసి ఇచ్చిందనమాట. అవి తిన్నాను. తిన్న తర్వాత కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడి టైం స్పెండ్ చేసి కొద్దిసేపు నవ్వుకొని మా పెద్ద మరదలు కొబ్బరి చట్నీ చేసిందనమాట. నిన్న ఫోన్ చేస్తే సరదాగా ఏం చేయాలక్క అని వస్తున్నా అంటే ఏం చేయాలక్క అని అంది. కొబ్బరి చట్నీ వెయ్యి అని నేను అనేసరికి చేసిందనమాట. ఇంకా కొద్దిసేపు మాట్లాడి నేను అక్కడి నుంచి మళ్ళీ అక్కడ టీ తాగిన తర్వాత బయలుదేరి ఇంకా అమ్ములు కాలేజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట. కాలేజీ దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం పని ఉంటే చూసుకొని రిటర్న్ మళ్ళీ మా ఇంటికైతే తిరిగి వచ్చేసాను. చూస్తున్నారు కదా, నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా నేచర్ అంటే పిచ్చి ఇష్టం ఫ్రెండ్స్. ఇది మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ ఇలా ప్రకృతిలో ఉండే అందాలు మనసుని ఎంత పులకరిస్తాయి అంటే అంత పులకరిస్తూ ఉంటాయి. నేను ఒక్కోసారి అనుకుంటూ ఉంటానన్నమాట, ఒక్కసారి మన ఇంట్లో మనం ఒంటరిగా ఉంటే మనకే కష్టాలు ఉన్నాయని అనుకుంటూ ఉంటాం. ఒక్కసారి బయటకు వెళ్ళి బయట ప్రపంచంలో సొసైటీలో జరిగే కొన్ని చూస్తూ ఉంటే మనకు ఉన్న కష్టం చాలా చిన్నది అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందరికీ అన్నీ ఉన్నాయి, మనకి ఏదీ లేదు అని బాధపడే వాళ్ళకు నేను ఒక విషయం చెప్తాను. అందరికీ అన్నీ ఉన్నాయి అని బాధపడుతూ ఉంటాం కదా, ఆ దేవుడు మనకి ఏదైతే ఇస్తాడో దాంట్లో సంతృప్తిగా సంతోషంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. అందరికీ అన్నీ ఉన్నాయి అని మనం ఆలోచించే బదులు ఆ దేవుడు మనకు కాళ్ళు చేతులు ఇచ్చాడు, ఉన్నవి చాలా హ్యాపీగా ప్రశాంతంగా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకున్న వాటినికే మనం thank you చెప్తే ఇంకా లేవి లేనివి మనకు సొంతం అవుతూ ఉంటాయి అని నేను చెప్తూ ఉంటాను. అంటే నేను చెప్పేది ఏంటి అంటే ఇక్కడ మనకు కాళ్ళు చేతులన్నా ఉన్నాయి. కాళ్ళు చేతులు లేని వాళ్ళు సొసైటీలో ఎన్నో విధాలుగా కష్టాలు పడుతూ ఉన్నారు. ఉన్న వాటికి thank you చెప్పడం చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను. ప్రతి దాన్ని హ్యాపీగా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. నిన్న ప్రాణం పోయేంత పెద్ద గొడవలు జరిగినా ఆ గొడవని అక్కడికే వదిలేసి మన రిలేషన్ అనేది ముందుకు వెళ్ళాలి అంటే ఆ గొడవని అక్కడికే వదిలేసి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ కలిసి మాట్లాడడం, ఓపికతో ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతిదానికి మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. మనం ప్రవర్తించే తీరుని బట్టే ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. నాకు ఒక్కోసారి ఉగ్రమైన కోపం వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కోపం ఎలా వస్తుంది తెలుసా? నా వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేరు అన్న కోపం ఒక్కటే నాలో ఉగ్ర ఉగ్రమైన రూపాన్ని బయటకు తీసుకొస్తుంది. ఎందుకంటే ఇన్ని ఫేస్ చేస్తూ వచ్చాను, ఇంత దూరం వెళ్తూ ఉన్నాను, అయినా వీళ్ళు అర్థం చేసుకోవడం లేదు అన్న బాధలో వచ్చే కోపం అన్నమాట అది. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా కొన్ని మాటలు నన్ను చాలా బాధిస్తూ ఉంటాయి. నేను చాలా విధాలుగా కొన్ని తీసుకోకుండా ఉండడానికే ప్రయత్నిస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ నా మైండ్ నా మనసుకు ఏది కూడా నేను తీసుకోకుండా ఉండాలని ప్రయత్నిస్తాను. కానీ ఒక్క పర్సెంటు మనసుని ఎక్కడో బాధ పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా దాన్ని ఎలా చూయించాలో తెలియక కోపం రూపంలో వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దాన్ని భరించడం చాలా కష్టం. అంత కోపం నాకు వస్తూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు రాకుండా ఉంచుకోనికే ప్రయత్నిస్తాను. ఇంకా ఆ ఒక్క నెగిటివ్ తీసేయగలిగితే నాలో ఎంత మార్పు వస్తుంది అనేది నా నాకు తెలుసు అనమాట. ఎందుకు ఈ విషయం మీ అందరికీ చెప్పాను అంటే, కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, నా మనసును అర్థం చేసుకోకుండా నెగిటివ్ ఆలోచిస్తున్నారు అని అనిపించి ఈ విషయం అయితే చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా బాబాకు పెట్టిన ప్రసాదం అయితే తి తినేసాను అనమాట. తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని లైవ్కి వచ్చాను. మీ అందరికీ తెలుసు కదా, నా వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. నేను కెమెరా వెనకాల ఉండే విధానమే ఇదే ఫ్రెండ్స్. ఇలాగే వీడియోస్ కంటిన్యూ చేస్తాను.